यह है चोरी, मैन्युअली होगा।
वोट चोर, वोट चोर।
रुको जरा, सबर करो।
ఓటు చోరీ, ఓటు చోరీ అంటూ ఆధారాలు లేకుండా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అనేక అబద్ధాలు ప్రచారం చేశారు. కానీ ఓటు చోరీ అంతా నాటకమని, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలుస్తున్న ఈవీఎంపై పూర్తి నమ్మకముందని ఆధారాలతో సహా ప్రజలు మరోసారి స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటకలోనే ఈవీఎంలపై నమ్మకం ఉందా అని సర్వే చేయగా ఈవీఎంపై పూర్తి నమ్మకముందని 83% కంటే ఎక్కువ మందే తమ అభిప్రాయాన్ని తెలియచేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్లానింగ్ విభాగమే స్వయంగా పబ్లిష్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 102 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5100 మంది నుండి అభిప్రాయాలు ప్రభుత్వం సేకరించింది. బెంగళూరు, బెల్గాం, కలబురగి మరియు మైసూరు విభాగాల్లో ఈ సర్వే చేపట్టింది. ఈ యావత్ సర్వేను పరిశీలిస్తే భారత ఎన్నికల వ్యవస్థ స్వేచ్ఛగా, న్యాయంగా పనిచేస్తుందని, ఈవీఎంపై పూర్తి నమ్మకముందని స్పష్టమవుతోంది. ఈ సర్వే చూసి అయినా రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకోండి. ప్రజలు ఈవీఎంలను నమ్ముతున్నారు, కానీ మీ అబద్ధపు ప్రచారాలను కాదు. ఇకనైనా ఓటమికి వంకలు వెతకడం మానేస్తారా లేదా?